నీవు నన్ను ఆదరించమని అడుగుతున్నావు.
ఆదరించమని అడుగుతున్నాం. రాజా నీకు వందనాలు స్తోత్రాలు, రాజా నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా.
రాజా నీకు వందనాలు స్తోత్రాలు, రాజా నీకు వందనాలు స్తోత్రాలయ్యా.
నీవు నన్ను ఆదరించండి అయ్యా, ఆదరించండి అయ్యా, ఆదరించండి.
నీవు నన్ను ఆదరించండి, ఆదరించండి అయ్యా, ఆదరించండి, ఆదరణ దయచేయండి అయ్యా, ఆదరణ దయచేయండి
ఆదరణ దయచేయండి అయ్యా, ఆదరణ దయచేయండి రాజా. నీ సహాయాన్ని నేను కోరుకుంటున్నాను తండ్రి, నీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి అయ్యా.
రాజా. నీ సహాయాన్ని నేను కోరుకుంటున్నాను తండ్రి, నీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి అయ్యా.
నేను ఏ పరిస్థితిలో ఉన్నానో నీకు తెలుసయ్యా.
నేను ఏ పరిస్థితిలో ఉన్నానో నీకు తెలుసయ్యా.
అయ్యా
అయ్యా
కొన్ని తలుసుకుంటుంటే నా జీవితం ఎందుకు అనిపిస్తుంది, కొన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ బ్రతుకు ఇంకెందుకు, ఇలాంటి బ్రతుకు ఉన్నా ఒకటే, చనిపోయినా ఒకటే అనిపిస్తుంది అయ్యా.
నా జీవితం ఎందుకు అనిపిస్తుంది? కొన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ బ్రతుకు ఇంకెందుకు, ఇలాంటి బ్రతుకు ఉన్నా ఒకటే, చనిపోయినా ఒకటే అనిపిస్తుంది అయ్యా.
సరైనటువంటి ఆదరణ లేదయ్యా, సరిగా నాతో మాట్లాడేవారు లేరు,
ఆదరణ లేదయ్యా, సరిగా నాతో మాట్లాడేవారు లేరు,
నా బాధను చెప్పుకునేవారు లేరయ్యా.
నా బాధను చెప్పుకునేవారు లేరయ్యా.
నేను సరైన విధానం పంచుకోవటానికి నాతో పాటు ఎవరు లేరయ్యా, లేరు.
సరైన విధానం పంచుకోవటానికి నాతో పాటు ఎవరు లేరయ్యా, లేరు.
ఒంటరినయ్యానయ్యా, ఒంటరి తండ్రి.
ఒంటరినయ్యానయ్యా, ఒంటరి తండ్రి.
ఆదరించండి తండ్రి, ఆదరించండి.
ఆదరించండి తండ్రి, ఆదరించండి.
నీ ఆదరణ ప్రసాదించండి అయ్యా.
నీ ఆదరణ ప్రసాదించండి అయ్యా.
నా పరిస్థితిని ఇతరులకు చెప్పుకోలేక,
నా పరిస్థితిని ఇతరులకు చెప్పుకోలేక,
నా నాకున్నటువంటి బాధలు పరిస్థితులు ఎవరికి చెప్పుకోలేక, ఎవరికి చెప్పాలో, ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో, ఏమనుకుంటారని నాకు నేను బాధపడుతున్నానయ్యా.
నాకున్నటువంటి బాధలు పరిస్థితులు ఎవరికి చెప్పుకోలేక, ఎవరికి చెప్పాలో, ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో, ఏమనుకుంటారని నాకు నేను బాధపడుతున్నానయ్యా.
ఆదరణ కరువయిందయ్యా, ఆదరణ దయచే,
ఆదరణ కరువైందయ్యా, ఆదరణ దయచేయండి,
ఆదరణ దయచేయండి అయ్యా.
ఆదరణ దయచేయండి అయ్యా.
రాజా నీకు వందనాలు స్తోత్రాలయ్యా.
రాజా నీకు వందనాలు స్తోత్రాలయ్యా.
ఈ జీవితం వ్యర్థం అనుకున్నావు, ఎందుకు పనికిరానిది అనుకున్నావు,
జీవితం వ్యర్థం అనుకున్నావు, పనికిరానిది అనుకున్నావు,
ఒక పాత్రగా వాడుకుంటున్నావు,
పాత్రగా వాడుకుంటున్నావు,
ఒక పాత్రగా తీసుకొస్తున్నావు.
పాత్రగా తీసుకొస్తున్నావు.
ఆదరించి నడిపించండి.
ఆదరించి నడిపించండి.
నీ చిత్తము, నీ ఉద్దేశము, నీ ప్రణాళిక మా మీద ఏమై ఉందో
నీ చిత్తము, నీ ఉద్దేశము, నీ ప్రణాళిక మా మీద ఏమైందో
అది మాత్రమే జరిగించండి అయ్యా, జరిగించండి.
అది మాత్రమే జరిగించండి అయ్యా, జరిగించండి.
మా శరీరాశలు, నేత్రాశలు, జీవపుటంబలు బయట పెట్టి పక్కన పెట్టి నీ కొరకు బ్రతికి నీ కొరకు జీవించే కృపను అనుగ్రహించండి అయ్యా.
మా శరీరాశలు, నేత్రాశలు, జీవపు బయట పెట్టి పక్కన నీ కొరకు నీ కొరకు జీవించే కృపను అనుగ్రహించండి అయ్యా.
రాజా నీకు వందనాలు స్తోత్రాలు.
రాజా నీకు వందనాలు స్తోత్రాలు.
మా జీవితం తొట్టిల్లిపోకుండా, ఇతరులను మేము బాధపెట్టే వారిగా ఉండకుండా, మా వల్ల ఎవరు బాధపడకుండా, మేము మాట్లాడే మాటల్లో ఆదరణ ఉండేలా
మా జీవితం తొట్టిల్లిపోకుండా, ఇతరులను మేము బాధపెట్టే వారిగా ఉండకుండా, మా వల్ల ఎవరు బాధపడకుండా, మేము మాట్లాడే మాటల్లో ఆదరణ ఉండేలా
నాయనా, మేము చదివే వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది, మేము పాడే పాటలు మమ్మల్ని ఆదరిస్తున్నాయి.
నాయనా, మేము చదివే వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది, మేము పాడే పాటలు మమ్మల్ని ఆదరిస్తున్నాయి.
మేము కూడా ఇతరులకు ఆదరణకరమైనటువంటి వ్యక్తులుగా ఉండే కృపను అనుగ్రహించండి.
మేము కూడా ఇతరులకు ఆదరణకరమైనటువంటి వ్యక్తులుగా ఉండే కృపను అనుగ్రహించండి.
ఆదరించి నడిపించే వ్యక్తులుగా ఉండే కృపను అనుగ్రహించండి.
ఆదరించి నడిపించే వ్యక్తులుగా ఉండే కృపను అనుగ్రహించండి.
మా దేవా, మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలయ్యా.
మా దేవా, ప్రభువానికి వందనాలు, స్తోత్రాలయ్యా.
ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉన్నందుకే వందనాలు, స్తోత్రాలయ్యా.
వందనాలు, స్తోత్రాలయ్యా.
ఏ ఏ సందర్భంలో మేము ఆదరణ కావాలనుకుంటామో, ఏ ఏ సందర్భంలో మేము అభయం కావాలనుకుంటామో, ఏ ఏ సందర్భంలో మాకు భరోసా లేదనుకుంటామో, ఈ లోకంలో ఎవ్వరు ఏమిచ్చినా కొద్ది కాలమే ఉంటుంది, కానీ ఎవ్వరు విరోధ ఇవ్వని విధంగా నువ్వు శాశ్వత కాలం మాకు ఆదరణ, అభయము, భరోసానిచ్చే దేవుడు.
ఏ ఏ సందర్భాల్లో మేము ఆదరణ కావాలనుకుంటాము, ఏ ఏ సందర్భాలలో మేము అభయం కావాలనుకుంటాము, ఏ ఏ సందర్భంలో మాకు భరోసా లేదనుకుంటామో, ఈ లోకంలో ఎవ్వరు ఏమిచ్చినా కొద్ది కాలమే ఉంటది, కానీ ఎవ్వరు ఇవ్వని విధంగా నువ్వు శాశ్వత కాలం ఆదరణ, అభయము, భరోసానిచ్చే దేవుడు.
నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి.
నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి.
నీ బిడ్డ నీ బిడ్డలు నీ మాటలు విన్న దాన్ని బట్టి ఆశీర్వదించి నీలో ఫలించి అభివృద్ధి చెందే కృపను అనుగ్రహించమని, ఆత్మీయంగా ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించమని మా ప్రియరక్షకుడైన యేసు వారి పరిశుద్ధ శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
నీ మాటలు విన్న దాన్ని బట్టి ఆశీర్వదించి అనుగ్రహించండి. ఆత్మీయంగా కొనసాగే కృపను అనుగ్రహించండి. మా ప్రియరక్షకుడైన యేసు వారి పరిశుద్ధ శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Thank you. అందరికీ వందనాలు. దేవుడు వందనం మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. పోయే ప్రత్యేకమైనటువంటి యూత్ మీటింగ్కి అందరూ హాజరుకండి. ఆత్మీయంగా ఎన్నో మేలులు పొందండి. చివరి దినాల్లో ఉన్నాం. ఏ సమయాన్ని ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు కనుక మనకున్న తక్కువ టైంలోనే దేవుని కొరకు బ్రతుకుదాం, ముందు కొనసాగుదాం. పంతొమ్మిదో తారీఖును మర్చిపోకండి. మంచిగా యూత్ మీటింగ్ జరిగేలాగా, అలాగే అనేక మంది రావటానికి దేవుడు తీసుకొచ్చేలాగా, ఆ రోజు యూత్ బిడ్డలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో దేవుడు తోడుగా ఉండేలాగా, ఆర్థిక వనరులు అన్నీ సమకూర్చేలాగా అన్ని విషయాలు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. పంతొమ్మిదవ తారీఖు గురువారం రాత్రి ఏడు గంటలకు సభ ప్రారంభమవుతుంది. ఆయన మన మధ్యలోకి ఆ పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నమే రాబోతున్నారు కనుక మీరందరూ కూడా ప్రార్థించి పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you.